Hi A P. ప్రజలను అణిచి రాచరికం తీసుకురావాలి అనుకున్నారు. మాకు ఎదురు పడితే తలదించుకునే ఉండాలి అనుకున్నారు. మా ముందు ఎవరూ గొంతెత్తి సమాధానం చెప్పకూడదు అనుకున్నారు. గొంతెత్తిన వాళ్ళని నిర్దాక్షిణ్యంగా గొంతులు కోశారు. ప్రజలను బొమ్మలుగా చేసి ఆడుకోవాలనుకున్నారు. ప్రజల హక్కులను లాక్కోవాలి అనుకున్నారు. రాష్ట్రంలో ప్రజలే ఉండకూడదు అనుకున్నారు. కానీ ప్రజలు లేకుండా ప్రభువు ఎక్కడ ఉంటాడు, ఎలా ఉంటాడు అని అర్థం చేసుకోలేదు. ప్రజలను భయభ్రాంతులకు గురిచేసి రాష్ట్రాన్ని వదిలిపోయేలా చేశారు. ప్రజలు లేనప్పుడు అది రాష్ట్రం ఎలా అవుతుంది? దానికి నాయకుడు ఎలా ఉంటాడు? అర్థం లేని రాచరికపు రాజకీయం చేసి ప్రజల చేత వ్యతిరేకించబడ్డాడు ఒక నాయకుడు. మరొక నాయకుడు, నాయకుల కాళ్ళకి దండం పెట్టే సంస్కృతి వీడాలి. తల్లిదండ్రులు, గురువులు, దేవుళ్ళ కాళ్ళకి మాత్రమే దండం పెట్టాలి. ఈ రోజు నుండి ఎవరైనా నా కాళ్ళకి దండం పెడితే వారి కాళ్ళకి నేను దండం పెడతా. నాయకుల కాళ్ళకి దండం పెట్టే విధానానికి ఈ రోజుతో ఫుల్ స్టాప్. నారా చంద్రబాబు నాయుడు గారు. ప్రజలని తనతో సమానంగా చూడాలనుకునే నాయకుడి మనసు ఇది. ప్రజలని నాయకులు, అధికారులు గౌరవించాలి అనుకునే గొప్ప నాయకుడు. రాజకీయాల్లో ఉన్న వాళ్ళందరూ నాయకులు కాదు. ప్రజలకు మంచి చేసేవాళ్ళు, ప్రజల గురించి ఆలోచించే వాళ్ళు మాత్రమే నాయకులు. అలాంటి మన గొప్ప నాయకుడు గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. Errajanda Media, thank you.